Hi all, welcome to my YouTube channel. So మనకందరికీ తెలుసు రేపు న్యూ మూన్ ఉంది. So new moon full moon మన ఎమోషన్స్ మీద ఇంపాక్ట్ చూపిస్తాయండి. సో నేనేమనుకుంటున్నాను అంటే ఇలాంటి టైంలో మీ పర్సన్స్ గురించి మీరు రీడింగ్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి అనుకున్నాను. ఎందుకు అని అంటే ఆబ్వియస్లీ న్యూ మూన్కి ఫుల్ మూన్కి ఎమోషన్స్ అనేవి మనకు చేంజ్ అవుతూ ఉంటాయి. సో that మనకు ఈ పర్సన్ ఇప్పుడు ప్రజెంట్ ఏం ఫీల్ అవుతున్నాడు, మీ గురించి ఏం ఆలోచిస్తున్నాడు, అండ్ ఈ కనెక్షన్ గురించి ఏం ఆలోచిస్తున్నాడు, అండ్ మీ ఫ్యూచర్ ఎలా ఉంటుంది కనెక్షన్లో, అండ్ అలానే మీ పర్సన్ ఎలా రియాక్ట్ అవుతాడు అని చెప్పేసి ఇవన్నీ చూద్దాము. సో ప్రజెంట్ మీ పర్సన్ feelings ఏంటంటే, తను ప్రజెంట్ అయితే మనీ రిలేటెడ్ థింగ్స్లో చాలా మంచిగా ఉందండి. సో మనీ తన దగ్గర మంచిగా ఉంది. సో తనకి ప్రీవియస్ పాస్ట్ కంటే కూడా ఇప్పుడు ప్రజెంట్ మనీ రిలేటెడ్ కొంచెం మంచిగా ఉన్నాడు. సో that తన feelings మీ మీద ప్రజెంట్ ఫోకస్ అయి ఉన్నాయి. సో మీ గురించి తను ఏమనుకుంటున్నాడు అని అంటే, మీ గురించి తను చాలా పాజిటివ్గా అనుకుంటున్నాడు అండి. అంటే మీరు ఎలాంటి పర్సన్ అని చెప్పేసి తను అనుకుంటున్నాడు అంటే, మీకు అన్ని రకాలుగా మీరు అన్ని రకాలుగా మంచిగా ఉన్నారు అన్నట్టు తను థింక్ చేస్తున్నాడు. అంటే మీరు చాలా స్ట్రాంగ్ అని థింక్ చేస్తున్నాడు. అట్ the same time మీది మనీ వెల్త్ మంచిగా ఉంది అని చెప్పేసి థింక్ చేస్తున్నాడు. అట్ the same time మీరు చాలా పీస్ఫుల్గా ఉన్నారు, మీ దగ్గర అన్నీ ఉన్నాయి అని చెప్పేసి తను థింక్ చేస్తున్నాడు అనమాట. సో మీ పర్సన్ మీ గురించి అయితే చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నాడు. అండ్ ఇంకొకటి నాకు ఇక్కడ ఏమో అనిపిస్తుంది అని అంటే, సో మీకు ఏది తక్కువ లేదు కాబట్టి మీరు ఆ పర్సన్ గురించి ఇంకా థింక్ చెయ్యరేమో అన్నట్టు కూడా తను కొంచెం భయపడుతున్నాడండి. ఎందుకంటే నాకు ఇక్కడ ఏమనిపిస్తుంది అంటే, ఆ పర్సన్ మిమ్మల్ని పాస్ట్లో హర్ట్ చేసినట్టయితే అనిపిస్తుంది. సో అది ఏ రీజన్ వల్ల అయినా కానీ తను అయితే వాంటెడ్గా హర్ట్ చేస్తున్నా లేకపోతే తను కావాలని చేయకపోయినా అయితే తనైతే మిమ్మల్ని హర్ట్ చేశారు.
అది ఇంటెన్షనల్గా అని చెప్పేసి నేను చెప్పలేను, ఎందుకంటే అతని సిచ్యువేషన్స్ అప్పుడు అలా ఉండి ఉండొచ్చు. ఎందుకంటే నాకు ఇక్కడ ఏం చూపిస్తుందంటే తను కొంచెం మనీ రిలేటెడ్ ఇష్యూస్ ఫేస్ చేశాడు పాస్ట్లో. మేబీ దానివల్ల మీ మీద ఫోకస్ తగ్గించి మనీ ఎర్న్ చేయడం మీద ఫోకస్ ఎక్కువగా పెట్టినట్టున్నాడు. అండ్ అందుకే మిమ్మల్ని పాస్ట్లో హర్ట్ చేయాల్సి వచ్చినట్టుంది మేబీ. అండ్ ఇక్కడైతే నాకు నెగిటివ్ థింగ్స్ ఏమీ కనిపించట్లేదండి మీ పర్సన్ రిలేటెడ్. అంటే లైక్ మీ పర్సన్ వాంటెడ్లీ మిమ్మల్ని హర్ట్ చేయాలని అనుకోలేదు, తను కూడా అనుకోలేదన్నమాట మిమ్మల్ని హర్ట్ చేయాలి, మీకు దూరం అవ్వాలి అని చెప్పేసి. సో అది అన్ఎక్స్పెక్టెడ్గా అయ్యింది. మీ పర్సన్కి కూడా తను ఇలా చేస్తాడు, ఇలా అవుతుంది, సిచ్యువేషన్ ఇంత క్రిటికల్గా అవుతుంది అని చెప్పేసి తను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. సో అలా జరిగిపోయింది. అండ్ ఇప్పుడు ఆ పర్సన్ ఏం ఆలోచిస్తున్నాడు అంటే మీ దగ్గరికి రావాలి అన్నట్టు ఆలోచిస్తున్నాడండి. ఎందుకంటే నేను ఇందాక చెప్పాను కదా, ఆ పర్సన్ మీ గురించి మొత్తం మీకు ఏవి తక్కువ లేవు అన్నట్టు ఆలోచిస్తున్నాడు. సో that మీ దగ్గర ఆప్షన్స్ ఆబ్వియస్లీ ఉండే ఉంటాయి కాబట్టి మీరు వేరే అదర్ ఆప్షన్ చూస్ చేసుకుంటారేమో అని చెప్పేసి తను కొంచెం భయంగా ఉన్నాడు. సో నాకు తెలిసి ప్రజెంట్ ఇప్పుడు ఈ న్యూ మూన్ ఎఫెక్ట్ ఇంకా మీ పర్సన్ మీద ఇంకా ఎక్కువ ఉండబోతుంది అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. సో చాలామందికి విత్ ఇన్ 4 డేస్, అంటే న్యూ మూన్ రేపు కదా, న్యూ మూన్కి ముందు 3 డేస్ తర్వాత 3 డేస్ ఈ ఎఫెక్ట్ ఉంటుంది. సో విత్ ఇన్ 4 డేస్ నాకు తెలిసి మీ పర్సన్ నుండి మీకు మెసేజెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళ కోసం అయితే. If in case మీరు మాట్లాడుతున్నారు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ లేదు అని అనుకున్న వాళ్ళకి ఇంకా మీ పర్సన్ మీతోటి మంచిగా మాట్లాడే ఛాన్సెస్ ఉన్నాయి. సో పాజిటివ్గా చూపిస్తుంది, బీ పాజిటివ్. మీ పర్సన్ మీకు మీ దగ్గరకు వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి, మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో మీ పర్సన్ ఈ కనెక్షన్ గురించి ఏమనుకుంటున్నాడంటే తనకి మీరు పర్ఫెక్ట్ అన్నట్టు థింక్ చేస్తున్నాడండి. అంటే మీరు నాకు తెలిసి ఎమోషనల్ పర్సన్ అని అనిపిస్తుంది. ఎందుకు అని అంటే నాకు ఇక్కడ కార్డ్స్ అవే చూపిస్తున్నాయి, మీరు కొంచెం ఎమోషన్స్కి వాల్యూ ఇచ్చే పర్సన్ లాగా అనిపిస్తుంది. సో మీరు తనని చాలా మంచిగా చాలా love ఇచ్చినట్టున్నారు. సో అందుకే మీ పర్సన్ ఆ love మళ్ళీ కావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. సో మీ feelings, I mean me person feelings ఎలా ఉన్నాయి అని అంటే తనకి కనెక్షన్ కావాలి అని చెప్పేసి ఇప్పుడు తను ఫీల్ అవుతున్నాడు. సో మీ కనెక్షన్ ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది అని చెప్పేసి అంటే చాలా పాజిటివ్గా ఉందండి. అంటే లైక్ ఇప్పటి వరకు మీ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేశారు అని చెప్పేసి చెప్పాను కదా, సో ఇప్పటి నుంచి మీ పర్సన్ మిమ్మల్ని చాలా మంచిగా చూసుకుంటారు. సో తను కూడా తన ఇంటెన్షన్స్ ప్యూర్గా ఉంచుకుంటాడండి. అంటే ఇన్ని రోజులు మనీ రిలేటెడ్ థింగ్స్కి వాల్యూ ఇవ్వడము, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం ఇలాంటివన్నీ చేసి ఉండొచ్చు. సో ఇప్పుడు నుంచి అయితే మిమ్మల్ని మంచిగా చూసుకుంటాడు, మీ మీద చాలా love చూపిస్తాడు. అట్ the same time అతని feelings ఏంటంటే చాలా ఏమంటారు, అతని feelings అనేవి చాలా ప్యూర్గా ఉన్నాయండి. అంటే మీ మీద నిజంగా అతనికి love ఉంది. అండ్ ఇక్కడ నాకు ఎక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కానీ ఇంకా ఇలాంటివన్నీ ఏవి చూపించట్లేదు. మేబీ తను మనీ రిలేటెడ్ థింగ్స్ గురించి ఆలోచించి మీతోటి కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేసినట్టున్నాడు. తనకైతే మీ మీద love ఉంది. అట్ the same time me future కూడా, అంటే మీ love కూడా చాలా మంచిగా ఉంటుంది ఫ్యూచర్లో. సో ఈ పర్సను యాక్షన్ తీసుకుంటాడా లేదా, మీ దగ్గరకు వస్తాడా లేదా అనేది అంటే నేను ఆల్రెడీ చెప్పాను. ఈ పర్సన్ నుంచి మీకు మెసేజెస్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో మెసేజ్ వచ్చిన తర్వాత మీరు మీ పర్సన్ కూర్చొని క్లియర్గా మాట్లాడుకోండి. సో that మీకున్న ఇష్యూస్ అన్నీ లైక్ దూరం అవ్వచ్చు. అండ్ మీకు అడ్వైజ్ ఏంటంటే మీరు ఇన్ని రోజులు ఈ కనెక్షన్లో చాలా ఎఫర్ట్స్ పెట్టారు కదా, సో ఫ్యూచర్లో కూడా అవే ఎఫర్ట్స్ పెట్టాలి అండి. అదే మీకు ఇక్కడ అడ్వైజ్. ఎందుకు అని అంటే మీ పర్సన్ వచ్చిన తర్వాత మీరు మళ్ళీ లైక్ ఈ పర్సన్ నన్ను ఆల్రెడీ ఇగ్నోర్ చేశారు కదా, ఇప్పుడు నేను తనని ఇగ్నోర్ చేస్తాను, నా వాల్యూ ఏంటో చూపిస్తాను, నేను ఎందుకు చేయకూడదు, ఇప్పుడు తను వచ్చాడు కదా తనకి ఆ పెయిన్ తెలియాలి అని చెప్పేసి ఇలాంటి నెగిటివ్ థాట్స్ అన్నీ పెట్టుకొని ఆ పర్సన్ అయితే మీరు ఇగ్నోర్ చేయకండి. మీరు ఇన్ని రోజులు ఎలా అయితే ఆ పర్సన్ మీద love చూపించారో, కేర్ చూపించారో, ఎంత ఎఫర్ట్స్ పెట్టారో ఈ రిలేషన్లో, ఇప్పుడు కూడా అలానే ఉండండి. ఎందుకనంటే మీరు నెగిటివ్ థాట్స్ తీసుకొని వచ్చుకుంటే మీ కనెక్షన్ ఇంకా స్పాయిల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఈ పర్సన్ అయితే బ్యాడ్ పర్సన్ కాదండి. మీరు ఈ పర్సన్ తోటి మీ ఫ్యూచర్ని అయితే ఇమాజిన్ చేసుకోవచ్చు అండ్ మీ ఫ్యూచర్లో మంచిగా ఉంటారు అని చెప్పేసి చూపిస్తుంది. ఈ పర్సన్ టాక్సిక్ పర్సన్ కాదు, ఏం కాదు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లేదు, ఏం లేదు, ఏవి లేవండి నెగిటివ్ థింగ్స్. అందుకే నేను ఈ సజెషన్ ఇస్తున్నాను. మీరైతే మాత్రం ఎలాంటి ఈగో కానీ ఎలాంటి నెగిటివిటీ కానీ మీలోకి రానివ్వకండి. ఈ కనెక్షన్ గురించి అయితే మీరు పాజిటివ్గా ఉండండి. మీరు ఎన్ని రోజులు ఎలా అయితే ఎఫర్ట్స్ పెట్టారో ఇప్పుడు కూడా అలానే ఎఫర్ట్స్ పెట్టండి. సో ఇలా ఎఫర్ట్స్ ఇద్దరూ సేమ్ ఈక్వల్ ఎఫర్ట్స్ పెట్టారు అని అంటే మీ కనెక్షన్ చాలా మంచిగా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు ఎంతవరకు రెజొనేట్ అయ్యింది అని చెప్పేసి పక్కా కామెంట్ అయితే చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you all.